కనీస వేతనం, ఇతర డిమాండ్ల కోసం నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె ఇరవై రెండో రోజుకు చేరుకుంది. ఈ దీక్షలో D Venkataramanamma, K Mamata, B Govindamma, P Usharani, A Jayanthikumari, Y Savitri, M Sivaleela, M Susheela, Y Bharathi relay నిరాహార దీక్షలో కూర్చున్నారు. అంగన్వాడీల దీక్షా శిబిరం వద్దకు టీడీపీ ఎస్సీసెల్, నాయి బ్రాహ్మణ సేవా సంఘం, జన విజ్ఞాన వేదిక నాయకులు మద్దతు పలికారు. అనంతరం టీడీపీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు కాకి ప్రసాద్, నాయి బ్రాహ్మణ సేవా సంఘం ముప్పుటూరి బాలగురుస్వామి, జన విజ్ఞాన వేదిక పట్టణ కమిటీ సభ్యులు బెజవాడ రవికుమార్లు మాట్లాడారు. అంగన్వాడీలు ప్రభుత్వాన్ని కోరుతున్న డిమాండ్లు న్యాయమైనవే అన్నారు. అధికారంలోకి రాకముందు ముఖ్యమంత్రి జగన్ ఇచ్చిన హామీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పెరిగిన ఛార్జీలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని కోరారు.
నా పేరు Kaki Prasad, Telugu Desam party Nellore parliament S S L అధ్యక్షుడిని. ఈరోజు మేము ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అలాగే నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలగురుస్వామి, అదేవిధంగా వాళ్ళ సంఘం నాయకులందరం కూడా ఎవరైతే ఇరవై రెండు రోజుల నుంచి వాళ్ళ న్యాయమైన కోరికల కోసం మరి అంగన్వాడీ టీచర్లు నిరాహార దీక్ష చేస్తున్నారో వారికి మేము మద్దతు తెలపడానికి వచ్చాం. మరి ఇక్కడ చూసినట్లయితే ఇరవై రెండు రోజులుగా వాళ్ళ గ్రామాలను వదిలి, పిల్లలను వదిలి, పని వదిలి మరి ఇరవై రెండు రోజులుగా స్త్రీలు నిరాహార దీక్ష చేస్తుంటే కనీసం వాళ్ళ తీర్చగలిగిన కోరికలను కూడా తీర్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు రావడం లేదు. మరి ఎలక్షన్కు ముందైతే ఎవరైతే అంగన్వాడీ టీచర్లు కానీ మిగతా అనేక మంది ఎంప్లాయీస్ ఎవరు ఏమడిగినా కానీ మీకు ఏది అడిగినా హెలికాప్టర్ కొని మన కొనిస్తాను అన్నట్టుగా మరి హామీలు ఇచ్చాడు. ఈరోజు హామీలు ఇవ్వడంలో పూర్తిగా విఫలమైనాడు. మేము ఒకటే అంగన్వాడీ టీచర్లు ఆయాల పక్షంగా అడుగుతా ఉన్నాం, వాళ్ళ న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో జీతం పెంచడం కానీ, అదేవిధంగా వాళ్ళు మరి రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి ఏదో ఒక మార్గం చూపించాలి. ఇలాంటివన్నీ కొన్ని కోరికలు ఉన్నాయి. వాటన్నిటి కూడా అన్ని కూడా సముచితమైన కోరికలు. వాటిని తీర్చకుండా మరి ఈ తాడేపల్లి ప్యాలెస్ పులి పిల్లై మూల కూర్చొని ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అంగన్వాడీ టీచర్లు నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం మొదలుపెట్టి నేటికి ఇరవై రెండు రోజులు అవుతుంది. వారి న్యాయమైన కోరికలు, డిమాండ్లు తీర్చకుండా అధికారంలోకి రాకముందు మాట తప్పను మడమ తిప్పనని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం కన్నా ఒక వెయ్యి రూపాయలు నేను ఎక్స్ట్రా ఇస్తానని చెప్పి చెప్పి ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో పడుకొని ఒక మొద్దు నిద్రపోతున్న జగన్మోహన్ రెడ్డి ఎమ్మటే నిద్రలేసి మా అంగన్వాడీ టీచర్లు ఆయమ్మలకి వారి న్యాయమైన కోరికలు పదకొండు వేల రూపాయల వరకు ఆయమ్మలకి, ఇరవై ఆరు వేల వరకు టీచర్లకి తక్షణమే మీరు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేదంటే రాబోయే రోజుల్లో మీరు ఏవైతే మాటలు మాయ మాటలు చెప్పి ముద్దులు పెట్టి గుద్దులు గుద్ది ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పావో నిన్ను ఆయమ్మలు పిడిగుద్దులు గుద్దే రోజు నీకు దగ్గరలోనే ఉంది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇరవై ఒక్క రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ కార్మికులు అందరూ కూడా వాళ్ళ కొన్ని న్యాయపరమైన డిమాండ్లను సాధించుకోవడం కోసం ప్రభుత్వాన్ని వాళ్ళు కోరడం జరిగింది. కానీ ప్రభుత్వం దానికి నిరాకరించడం వలన వారు ఇరవై ఒక్క రోజులుగా రోడ్ల మీద ఉండవలసిన పరిస్థితి దాపురించింది. మనకందరికీ తెలుసు, అంగన్వాడీ టీచర్లు ఈ సమాజం ఆరోగ్యం పరిరక్షణలో మొట్టమొదటి స్థానం తీసుకుంటున్నారు. పిల్లల కోసం, తల్లుల కోసం నిర్దేశించిన పథకాలు ఉన్నాయో వాటన్నిటినీ సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి సమాజ ఆరోగ్యాన్ని బాగు చేయడం కోసం అంగన్వాడీల జీవితం మొత్తం దారపోస్తున్న విషయం మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికి కూడా తెలుసు. కాబట్టి వాళ్ళు అడిగే కోరికలు, వాళ్ళ జీతం గత ఎనిమిది పది సంవత్సరాల నుంచి ఒకే రకమైన జీతంతో ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, గత ఎనిమిది పది సంవత్సరాల నుంచి కూరగాయల ధరలు ఎంత పెరిగినాయి, గ్యాస్ ధర ఎంత పెరిగింది, ట్రాన్స్పోర్ట్ ధర ఎంత పెరిగింది, కరెంట్ ఎంత పెరిగింది, ఎన్ని రకాలైన పన్నులు పడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ పాత పది సంవత్సరాల జీతంలో వాళ్ళని గడుపుకోమంటే అది ఎటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండారో మనందరం అర్థం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళు అడిగేది చాలా న్యాయమైన కోరికలు. వాళ్ళకి ఒక ఇరవై ఆరు వేలు నెలకి జీతం ఇమ్మంటున్నారు. వాళ్ళకి పని వే పని టైం కూడా లేదు. ఎప్పుడంటే అప్పుడు పని చేయాల్సిన పరిస్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు జీతం ఇంతకు ముందు కూడా మనం చెప్పి వచ్చాము, మీకు పక్క ప్రభుత్వాల కన్నా ఎంత ఉందో అంతకన్నా ఎక్కువ జీతాన్ని అందిస్తాం మీకని మనం చెప్పి హామీలు ఇచ్చి వచ్చినప్పుడు వాటిని విస్మరించడం కూడా మంచిది కాదు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two Get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.